పాలమూరు రెడ్డి సేవా సమితి తెలంగాణలోని అన్ని రెడ్డి సంఘాలకు కావచ్చు, సేవా సంస్థలకు కావచ్చు, ఆదర్శంగా నిలిచింది. ఏ జిల్లాకు పోయినా కూడా పాలమూరు రెడ్డి సేవా సమితి యొక్క కార్యదక్షత, the discipline, పకడ్బందీగా కార్యాచరణ, వీటన్నిటి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాం. కొన్ని సందర్భాల్లో వివిధ జిల్లాల్లో కొన్ని అభిప్రాయ భేదాలు, తర్వాత కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటుండే. కానీ మన పాలమూరు రెడ్డి సేవా సమితి ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా ఎటువంటి అరమరికలు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా పెద్దలను గౌరవిస్తూ, యువకులకు ప్రోత్సాహం ఇస్తూ, ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఈరోజు 23 సంవత్సరాల వసంతాలను, 23 వసంతాలను పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన అభినందనలు. వారి కార్యదక్షత ద్వారా, వారి మార్గనిర్దేశంలో అనేక సంస్థలు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సేవలు అందిస్తూ ఉన్నాయి మన రెడ్డి బంధువులకు, సమాజానికి. గతంలోనే కొన్ని సంవత్సరాల క్రితం పిల్లలు చదువుకోవడానికి హాస్టల్ వసతి ఉండాలి మహబూబ్ నగర్ జిల్లాలో అని చెప్పి పెద్ద మనసు గల వాళ్ళందరినీ కూడా సంప్రదించి ఎప్పుడు ఎవరు కట్టలేని విధంగా హైదరాబాద్లో రాజాబహదూర్ వెంకట్రామరెడ్డి గారు కట్టిన హాస్టల్ను స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం హాస్టల్ని ఏర్పాటు చేసి బాలురకు, బాలికలకు కూడా విద్యను నేర్పించే ఒక భగీరథ ప్రయత్నం ఆ రోజు మొదలుపెట్టింది. ఎన్నో సంవత్సరాలుగా ఆటుపోట్లను ఎదుర్కొన్న అధిగమించి ఈరోజు మొత్తం జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆదర్శంగా నిలిచింది పాలమూరు రెడ్డి సేవా సమితి. ఒక మంచి ఆడిటోరియాన్ని నిర్మించుకున్నారు. అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ, చదువుకొని ఉన్నత స్థానాలకు వెళ్ళిన వారికి, ఉద్యోగాలు సంపాదించుకున్న వారికి విశేషమైన పురస్కారాలు అందిస్తూ, కళలను ప్రోత్సహిస్తూ, చిన్నారులను ప్రోత్సహిస్తూ, యువకుల్లో ఉన్న టాలెంట్ను ప్రోత్సహిస్తూ అన్ని రకాలుగా ముందుకు పోతా ఉంది. ఈ ప్రక్రియ, ఈ యాత్ర ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చేతనైనంత సహాయం చేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వీళ్ళందరూ మహబూబ్ నగర్లోని ప్రముఖులందరూ కలిసి బాలికల హాస్టల్ కట్టింది. అది ఈరోజు సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఒక ట్రైనింగ్ సెంటర్ అందులో నిర్వహించబడుతూ ఉంది. ఫస్ట్ బ్యాచ్లో 250 మంది మహిళలకు ఆ నివాస ప్రాంగణంలో నైపుణ్య శిక్షణ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకొక 250 మంది మహిళలు అక్కడ ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు. అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మనం క్రియేట్ చేస్తే అది కేవలం రెడ్డి కుటుంబాలకే కాదు, సమాజంలోని అన్ని వర్గాలకు ఎట్లా ఉపయోగపడేటట్టు చేయొచ్చు అన్న ఒక ప్రబలమైన ఉదాహరణగా పాలమూరు రెడ్డి సేవా సమితి ఈ సేవా కార్యక్రమాలను మొదలుపెట్టింది. ఈరోజు సమాజానికి వెలుగులను అందిస్తూ, చదువులకు చేయూతనిస్తూ, చదువులకు దూరమైన విద్యార్థులకు అండగా నిలుస్తూ ఒక దిక్సూచిలాగా వెలుగుతున్నది పాలమూరు రెడ్డి సేవా సమితి. దీనికి మనందరం కూడా వెన్నంటి ఉండాలని చెప్పి కోరుతూ ఈ సేవా సమితి ఆలోచనను ముందుకు తీసుకొచ్చి పెద్దలు మా బసిరెడ్డి గారు, మిగతా ఇక్కడ కూర్చున్న అనేక మంది పెద్దలు, మా మధ్య అనంతరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వారి అకుంఠిత దీక్షకు, సేవా తత్పరతకు మళ్ళీ మనం ఒకసారి అభినందనలు తెలుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ ప్రస్థానంలో ఎంతో మంది సహాయ సహకారాలు అందించారు. కొందరు పరోక్షంగా అందించారు, కొందరు ప్రత్యక్షంగా అందించారు. వారందరినీ కూడా ప్రతి సంవత్సరం కొంతమంది కీర్తిశేషులై ఉన్నారు, వారిని కూడా నిరంతరం స్మరించుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ ముగిస్తూ ఒక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నా. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, రాజకీయ క్షేత్రంలో ఉన్న వ్యక్తిగా నా అనుభవాలు, ఈరోజు సంపన్నులైన రెడ్డి కుటుంబాలు ఉన్నాయి, అది కేవలం 20-25%. కానీ రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఇంకా మన సమాజంలో మన చుట్టుముట్టు ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా తల్లిదండ్రులను, కుటుంబాలను బాధ పెట్టే అంశాలు రెండు. ఒకటి పిల్లల చదువు, రెండు కుటుంబ సభ్యుల ఆరోగ్యం. ఈరోజు ఏ చిన్న ఆపద వచ్చినా కార్పొరేట్ హాస్పిటల్లోకి పోతే లక్షల లక్షల రూపాయలు మనం కట్టాల్సిన సందర్భం. ఒక్కొక్కసారి శ్రీమంతులకే ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి. లక్షల రూపాయలు మనం ఆపరేషన్లకు, సర్జరీకి, వైద్యం కోసం మన కళ్ళ ముందే ఖర్చు పెడతా ఉన్నాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనం సేవలు అందించుకోలేము. అలాగే ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల్లో సేవలను వినియోగించుకునే తాహతు, స్తోమత చాలా కుటుంబాలకు ఉండట్లేదు. కాబట్టి దయచేసి మనందరం ఇక్కడ జిల్లా వ్యాప్తంగా పెద్దలు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి వారందరికీ కూడా నేను చెప్తున్న మనవి ఒకటే, ప్రతి కుటుంబం కూడా రెడ్డి కుటుంబం అనే కాదు, మన ద్వారా పరిచయం ఉన్న మిగతా కుటుంబాలందరికీ కూడా మనం చేరవేర అందజేయాల్సిన సందేశం ఏంటంటే, ఈరోజు ప్రతి కుటుంబానికి ఇల్లు ఉందా లేదా అనేది పక్కన పెడితే, ప్రతి కుటుంబానికి మెడికల్ ఇన్సూరెన్స్ అనేది అత్యవసరము. అది ఆపద సమయంలో మనని ఒడ్డుకు చేర్చే ఒక సాధనంగా మీరందరూ భావించుకోవాలి. ప్రతి కుటుంబం మెడికల్ ఇన్సూరెన్స్ చేయించుకోండి. ప్రతి కుటుంబం కూడా 10 లక్షల రూపాయల మెడికల్ ఇన్సూరెన్స్ మీరు చేయించుకుంటే గుండె ధైర్యంతో ఎప్పుడు ఏ తండ్రికి అనారోగ్యం వచ్చినా, ఏ తల్లికి ఇబ్బంది వచ్చినా, మన బిడ్డలకి ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా ఆ ఇన్సూరెన్స్ కాగితం పట్టుకొని best of the best hospitals మనం నిశ్చింతగా పోయి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జనవరి మాసంలో ఈ 2025లో పేద వర్గాల కోసం, చదువుకు నోచుకొని అన్ని వర్గాల కోసం, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల కోసం వాళ్ళకు చేయూతనియ్యాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ బడుల్లో మౌలిక వసతులు ఇమ్మీడియట్గా సత్వరమే చేపట్టాలన్న ఒక మంచి సంకల్పంతో, పెద్దల ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ విద్యానిధి అనే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. పెద్దల ఆశీర్వాదం, మాతో పాటు నడుస్తున్న వ్యక్తుల సంకల్ప బలంతో అది బ్రహ్మాండంగా ఈరోజు దినదిన ప్రవర్ధమానంగా ఆ మహబూబ్ నగర్ విద్యానిధికి దాతలు ముందుకు వచ్చి నిధులు ఇస్తూ ఉన్నారు. ఆ నిధులతోటి ఎంతోమంది చిన్నారులకు మంచి చదువులు చెప్పించడానికి పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్లు, compound walls, toilets, computers, digital boards, trainers, ఇటువంటి వాటి అన్నింటినీ సమకూర్చుకొని మన మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని ఆ మహబూబ్ నగర్ విద్యానిధితో మేము చేపడతా ఉన్నాం. ఈ వేదిక మీద కూర్చున్న చాలామంది పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన చాలామంది ప్రముఖులకు కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నా మహబూబ్ నగర్ విద్యానిధి కూడా మీరు ఆశీర్వదించండి, బలోపేతం చేయండి. మన చుట్టూ ఉన్న సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలతో పాటు మన రెడ్డి కులంలో ఉన్న వెనుకబడిన పిల్లల కోసం కూడా, ఆర్థికంగా వృద్ధి కానటువంటి కుటుంబాలలో విద్యను అభ్యసిస్తున్న పిల్లలకు కూడా ఇది ఉపయోగపడుతుంది, వాళ్ళకు చేయూతను అందిస్తాం. ఆ దిశలో మీరు అందరూ కూడా ఆలోచించాలని, మేము చేసిన చిన్న ప్రయత్నానికి చేదోడు వాదోడుగా ఉండాలని, మా అందరికీ కూడా వెన్నంటి ఉండి మా సంకల్పాన్ని ఇంకా పెంచాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత చక్కని కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు మిత్రులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి సదూర ప్రాంతాల నుంచి వచ్చిన మా కుల బంధువులకు అందరికీ కూడా, మా అక్క చెల్లెళ్లకు హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. పాలమూరు రెడ్డి సేవా సమితి ఇలాగే ఇంకా ఎన్నో ఏళ్ల పాటు వర్ధిల్లాలని, ఎంతో మందికి చేయూతనివ్వాలని, ఇలాగే పెద్దలందరూ కూడా ఒక తాటి మీద నిలబడి ఎటువంటి పొరపొచ్చాలు లేకుండా స్ఫూర్తిదాయకవంతమైన నాయకత్వాన్ని కులానికే కాదు సమాజానికి కూడా అందివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు. ధైర్యంగా వైద్యం చేయించుకునే సదుపాయం ఈ మెడికల్ ఇన్సూరెన్స్ ద్వారా వస్తుంది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఒక్కో సందర్భంలో నాకే ఇబ్బంది అయింది. సడన్గా మా అమ్మగారికి అనారోగ్యం పాలైతే స్టార్ హాస్పిటల్లో చేరితే అప్పుడు నా చేతిలో రూపాయి లేకుండే. ఎవరో మిత్రుల్ని అడిగితే ఆయన దగ్గర లేవన్నారు. ఒక 10 ఫోన్లు చేస్తే 1 లక్ష రూపాయలు వస్తే అప్పుడు డబ్బులు కట్టి మా అమ్మగారి వైద్యానికి శ్రీకారం చుట్టడం నా ప్రత్యక్ష అనుభవం. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇన్సూరెన్స్ చేయించుకుంటా ఉన్నాం. నా అనుభవమే ఇట్లా ఉంటే మరి సమాజంలో ఇబ్బందికర పరిస్థితుల్లో మనుగడ సాగించే మన బంధువులకు, మన వీళ్లకు, రైతులకు కావచ్చు, గ్రామాల్లో ఉండే వాళ్ళకు కావచ్చు, ఇంకా భయంకరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు రావచ్చు, లాగా రాబోతాయి. కాబట్టి నా పెద్దలందరినీ కూడా అంటున్నాను, ఒక ఉద్యమం లాగా చేపట్టి ఏదో ఒక ప్రముఖమైన కంపెనీతోటి మెడికల్ ఇన్సూరెన్స్ మీరు దయచేసి చేయించండి. మొత్తం సంవత్సరానికి 20-25 వేల రూపాయల కంటే ఎక్కువ కాదు, కానీ మీకు 10 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది. అది బ్యాంక్ డిపాజిట్ లాగా ఎప్పుడు అనారోగ్య పాలైనా కూడా అది మన అవసరానికి వస్తుంది. విందులు వినోదాల్లో చాలా ఖర్చు చేస్తూ ఉంటాం, అనవసర ఖర్చు పెడతా ఉంటాం. పండుగలకు, పబ్బాలకు, జాతరలకు, తీర్థయాత్రలకు వేల రూపాయలు, లక్షల రూపాయలు ఉన్నప్పుడు ఖర్చు చేసుకుంటూ ఉంటాం. కానీ అవసరం వచ్చినప్పుడు మన దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. దాచుకునే సంస్కృతి ఈరోజు మరుగున పడిపోయింది. ఖర్చు పెట్టే సంస్కృతి ఈరోజు ముందుకు వచ్చింది. పోటీ పడి ఖర్చు పెట్టే సంస్కృతి ముందుకు వచ్చింది. కాబట్టి ఆ ఖర్చులో కొంత భాగం వెనకేసుకొని మెడికల్ ఇన్సూరెన్స్లు చేయించుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. అలాగే విద్య విషయంలో కూడా మన పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి విద్య మాత్రమే. ఈరోజు మన తల్లిదండ్రుల విద్యను మనకు ప్రసాదించారు కాబట్టి ఈరోజు ఉన్నత స్థానంలో మనం ఉన్నాం. నలుగురికి సహాయం చేసే ఆర్థిక పరిస్థితి మనకు ఆ భగవంతుడు కల్పించిందంటే ఆ సరస్వతీ దేవిని మనం కొలుచుకున్నాము. మన తల్లిదండ్రులు దూరదృష్టితోటి ఆ అవకాశాన్ని మనకు కల్పించారు కాబట్టి మనం ఈ స్థితిలో ఉన్నాం. అందుకే మన పిల్లలకు విద్యను అందించడంతో పాటు మన సమాజంలో పేద బడుగు వర్గాల పిల్లలకు కూడా ఆ విద్యను అందించే కార్యక్రమం కమ్యూనిటీ లీడర్స్గా మనము కూడా మన భుజస్కంధాల మీద వేసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. గ్రామాల్లో మన రెడ్ల కుటుంబాలు 1-2 ఉండొచ్చు కాక, కానీ ఆ గ్రామం బాగోగులందరూ మన పూర్వీకులు తమ కుటుంబ సభ్యుల్లాగానే వారికి ఏ ఆపద వచ్చినా ఆదుకున్న సందర్భాలు లక్షలు మనకు తెలుసు. కాబట్టి ఇప్పుడున్న ఈ విపత్కరమైన పరిస్థితుల్లో, ఈ పోటీ ప్రపంచంలో మనము మా బాధ్యత కూడా మన పిల్లలకి, మన గ్రామంలో ఉన్న మిగతా వర్గాల పిల్లలకు కూడా మనకు చేతనైతే వాళ్లకు విద్యాదానం చేయాల్సిన ఒక బృహత్తరమైన బాధ్యత మన మీద ఉన్నది. దాన్ని మనం ముందుకు నడిపించాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం. సమాజంలో ఈరోజు మనకు మిగిలింది ఆస్తిపాస్తుల కన్నా గౌరవ ప్రతిష్టలే. అది మన వల్ల రాలే, మన పూర్వీకులు చేసిన ధార్మిక కార్యక్రమాల వల్ల, వాళ్ళ సత్ప్రవర్తన వల్ల, వాళ్ళ నడవడిక వల్ల, వాళ్ళ దూరదృష్టి వల్ల, వాళ్ళ రాజకీయ చైతన్యం చతురత వల్ల, వాళ్ళ నిజాయితీ వల్ల, వాళ్ళ ప్రేమ గుణం వల్ల మనం ఈరోజు సమాజంలో గౌరవంగా ప్రతిష్టతో బ్రతుకుతూ ఉన్నాం. మరి మన పిల్లలు కూడా అటువంటి సమాజంలో గౌరవ ప్రతిష్టలు కలగాలి అంటే మనం కూడా చేయి చాచి సమాజానికి చేయూతను అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విద్య, వైద్యం విషయంలో ఉన్నత స్థాయికి చేరిన కుటుంబాలు ఒక అడుగు ముందుకు వేసి మన చుట్టుపక్కల ఉన్న అన్ని సమాజాల నుంచి వచ్చిన పేద వర్గాలకు చేయూతనిచ్చి భరోసానిచ్చే బాధ్యత సమాజంలో ముందు వరుసలో ఉంటున్న వ్యక్తులుగా, అన్ని క్లిష్ట సమయాల్లో ఆపదలో స్పందించే గుణమున్న వ్యక్తులుగా మనం ఆ బాధ్యత తీసుకోవాలి. అలాగే ఈ పైన ఉన్న పెద్దలందరినీ కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తా.